హనీ ట్రాప్స్ అంటారు. అంటే ఎవరినైనా లొంగ తీసుకోవడానికి ఒక అమ్మాయిని ఎరవేసి తన ద్వారా చేసే ప్రక్రియ హనీ ట్రాప్. అయితే దీంట్లో ఇప్పుడు వ్యాపారస్తులు కూడా బలైపోతున్నారట చాలామంది. తాజాగా జరిగిన ఒక సంఘటన చూసుకుంటే కనుక ఎక్కడ జరిగింది అంటే, ఓ వ్యాపారి మీద ఒక వలపు వలవైతే విసిరింది ఒక అమ్మాయి. డబ్బు కోసం బెదిరించిన ప్రీ స్కూల్ ప్రిన్సిపాల్ అట. ఈవితో సహా ఇద్దరు రౌడీ షీటర్లుని బెంగళూరు సిసిబి పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక్కడ అసలు ఏం జరిగిందంటే, మహాలక్ష్మి లేఅవుట్లో శ్రీదేవి అనే యువతి ప్రీ స్కూల్ నిర్వహిస్తోంది. ఇదే ప్రాంతానికి చెందిన వ్యాపారి తన పిల్లలను 2023లో ఆ స్కూల్లో చేర్చారు. ఈ క్రమంలో ఆయనతో శ్రీదేవికి పరిచయమైంది. పాఠశాల నిర్వహణ ఇతర అవసరాలకు అతని నుంచి 2 లక్షలు అప్పుగా తీసుకుని 2024లో తిరిగి చెల్లిస్తామని హామీ ఇచ్చింది. ఆ తర్వాత వారి మధ్య స్నేహం కాస్త ముందుకెళ్ళింది. మొదట్లో ఒక ముద్దు పెట్టేందుకు శ్రీదేవికి ఏకంగా 50,000 రూపాయలు వసూలు చేసిందట. ఒక ముద్దు పెట్టి అప్పుగా తీసుకున్న మొత్తాన్ని తిరిగి ఇవ్వాలి అని ఈ ఏడాది జనవరిలో వ్యాపారి అనడంతో ఏం కావాలో చెబితే ఒకేసారి ఫైనాన్స్ వ్యవహారాలు సెటిల్ చేసుకుందాము అని చెప్పి శ్రీదేవి ప్రతిపాదించిందట. లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉందామని చెప్పి అత్యవసరంగా 15 లక్షలు అడిగి తీసుకుందట. ఫిబ్రవరిలో మరోసారి డబ్బులు డిమాండ్ చేసింది. దీంతో విసుగు చెందిన వ్యాపారి ఆమెకు దూరంగా ఉంటూ ఈ క్రమంలో మార్చి 12న వ్యాపారి భార్యకు శ్రీదేవి ఫోన్ చేసి మీ పిల్లల టీసీలు ఇస్తాం, మీ భర్తను పంపండి అని చెప్పి సూచించిందట. ఈ మేరకు ఆయన పాఠశాల వద్దకు వెళ్ళేసరికి బీజాపూర్కు చెందిన రౌడీ షీటర్లు గణేష్ కాలే అలాగే సాగర్ మొరే అక్కడ ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరిగిందట. వాగ్వాదం తర్వాత ఇంటికి వెళ్ళి ₹1 కోటి డిమాండ్ చేశారట వాళ్ళు. చివరికి 20 లక్షలకు ఒప్పందం కుదుర్చుకున్నారు. అడ్వాన్స్గా 1.90 లక్షలు తీసుకుని వదిలేశారు. అంటే 1,90,000 తీసుకుని వదిలేశారు. మార్చి 17న వ్యాపారికి శ్రీదేవి ఫోన్ చేసి 50 లక్షలు ఇస్తే అశ్లీల వీడియోలు చాటింగ్ డిలీట్ చేస్తానని, లేదంటే నీ భార్యకి పంపుతాను అని బ్లాక్మెయిల్ చేసింది. దీంతో వ్యాపారి సీసీబీ పోలీసులు ఫిర్యాదు చేశారు. రంగంలో దిగిన పోలీసులు ప్రీ స్కూల్ ప్రిన్సిపల్ శ్రీదేవితో పాటు ఆ ఇద్దరు రౌడీ షీటర్లు కూడా అరెస్టు చేశారు అనేది. అంటే వ్యాపారులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది ఇక్కడ. ఏదో వలపు వల విసిరేరనో, ఇంకో ఏదో చూపించారనో, ముద్దుకు 50,000 లేదంటే ఇంకో దానికి లక్ష ఇస్తే చివరికి ఇలాగే కుటుంబాలు రోడ్డున పడితే పరువు కూడా పోద్ది. ఇన్ని రోజులు ఈయన పరువు కోసం కామ్గా కూర్చున్నాడు, పోన్లే ఇక్కడ తక్కువతోటే అయిపోయింది 17 లక్షలతోటే. మొన్న కేసులు అయితే అక్కడ రివర్స్ సీను, ఒక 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 భార్య, ఒక మహిళ, ఒక గృహిణి ఏకంగా 4 కోట్లు ఇచ్చింది ఒక ప్రబుద్ధుడికి. ఇలాగే ఓకే, వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం అక్రమ సంబంధమా సక్రమ సంబంధమా అనే తర్వాత సంగతి. ఇక్కడ కూడా అంతే, ఖచ్చితంగా ఇవేమీ సక్రమ సంబంధాలు అయితే కాదు, ఖచ్చితంగా అక్రమ సంబంధాలే. ఈ అక్రమ సంబంధాల ఉచ్చులో పడి లక్షలు లక్షలు కోట్ల కోట్ల రూపాయలు తగలేసుకుంటున్నారు. ఇలాంటి హనీ ట్రాపుల బారిన పడకుండా మగవాళ్లే జాగ్రత్తగా ఉండాలి.